మదనపల్లెలో దస్త్రాల దహనం కేసులో పోలీసుల దర్యాప్తు చురుగ్గా కొనసాగుతోంది. అదే సమయంలో భూ బాధితులు సబ్ కలెక్టరేట్కు భారీగా తరలివచ్చి వినతులు సమర్పించారు. పెద్దిరెడ్డి, ఆయన సోదరుడు తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా, బాబ్జాన్ సహా ఇతర అనుచరులతో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని సబ్ కలెక్టర్కు ఇచ్చిన ఫిర్యాదుల్లో తెలిపారు. దొంగ పత్రాలు సృష్టించి బెదిరించి తమ భూములను లాగేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర విచారణ జరిపి తమ భూమిని తిరిగి ఇప్పించాలని వేడుకున్నారు.
మదనపల్లె సబ్ కలెక్టరేట్కు భూ బాధితులు వరుస కట్టారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పలు నియోజకవర్గాల నుంచి భారీగా తరలివచ్చారు. కొన్నేళ్లుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన సోదరుడు తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, అనుచరులు బాబ్ జాన్ సహా పలువురి వల్ల తమకు జరిగిన అన్యాయంపై గోడు వెళ్లబోసుకున్నారు. పెద్ద ఎత్తున వచ్చిన భూ బాధితుల నుంచి మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ వినతులు స్వీకరించారు. 164 ఫిర్యాదులు వచ్చినట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. చాలా వరకు భూ అక్రమాలపైనే అర్జీలిచ్చారన్నారు. ఏళ్లుగా సాగు చేసుకుంటోన్న భూములతో పాటు వారసత్వంగా వచ్చిన భూములను సైతం పెద్దిరెడ్డి అనుచరులు లాగేసుకున్నారని బాధితులు వాపోయారు. అదేమని అడిగితే చంపేస్తామని బెదిరించారని కన్నీటి పర్యంతమయ్యారు.
అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం బూచిపల్లి గ్రామం, సర్వే నెంబరు 16, 1 ఎకరా 73 సెంట్లు. ద్వారకనాథ్ రెడ్డి అనుంగ శిష్యుడు, బూచుపల్లిలో డీలర్ భర్త. ఆయన 2020లో 1B చేసుకొని రిజిస్టర్ చేసుకున్నాడు. అంతకు మునుపు 1938లో మా తాత ఆ భూమిని రిజిస్టర్ చేసి ఇంతవరకు మా ఆధీనంలోనే ఉండాది. ఇప్పుడు కూడా మా ఆధీనంలోనే ఉండాది. కాకపోతే 1B మాత్రము అతని పేరుతో వస్తూ ఉంది. తంబళ్ళపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఆ వాళ్ళ ప్రోద్బలంతోనే ఆ భూమిని మేము ఆక్యుపై చేసుకుని అన్నీ చేసుకున్నా కూడా, మేము భూమి వ్యవసాయ భూమిగా చేసుకున్నా కూడా వాళ్ళు మాతో ఆ భూమిలోకి రానికుండా అడ్డుపడుతూ కోళ్ల ఫారాలు వేసుకొని దానిపైన లోన్లు చేసుకొని అన్నీ చేసుకున్నారు.
పెదరెడ్డి నాగభూషణము, బైరెడ్డిపల్లి రెడ్డప్ప వీళ్ళు ఆక్రయించుకొని మమ్మల్ని అక్కడ ఎక్కడికి రానియకుండా మమ్మల్ని దుర్మార్గం చేసి పోలీసులతో మమ్మల్ని ఏదంటే ఇదే అక్రయాలు చేసి ఇచ్చేస్తా ఉన్నారు సార్. నిలేస్తే కూడా నీది ఎప్పుడో పోయింది పోయా భూమి, నీ భూమి ఎప్పుడో పోయింది పోయా భూమి అంటే మేమేం చెప్పాలా? పోలీసు వాళ్ళు వస్తారు, మమ్మల్ని పట్టుకొని పోతారు. పట్టుకొని పోతే ఆడ మొత్తము వాళ్ళే ఉంటారు. మాకు న్యాయం జరుగుతాడు, చంద్రబాబు న్యాయం చేస్తాడు అని వచ్చాం.
సర్వే నెంబర్ 302B7 ఎకరా 20 సెంట్లు సార్. మా నాయనది. మా నాయన నేను ఒకడే కొడుకును. 8A/972/70 SJP splitting of joint pattas act లో మాకు ఇది 1 ఎకరా 20 సెంట్లు ఇచ్చింది సార్. ఎవరికి అమ్మిండ్లా, మేము ఎవరికి పరాధీనం చేసింది లేదు. బంజరు భూమిని 4.5 ఎకరా కొన్నా. మళ్ళీ మడి ఒకటి ఉంది సార్, 1 ఎకరా 15 సెంట్లు సార్. అది మాజీ సర్పంచ్ వచ్చింది వెంకటరమణ, రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఇప్పుడు కబ్జా చేయాలని చూస్తున్నారు సార్. మిథున్ రెడ్డి ఉన్నాడు, మాకేమి ఏమైతుంది పోరా అంటాడు. సార్ నేను కాళ్ళు లేని వికలాంగుని సార్, 72 ఏళ్ళు నాకు సార్ వయసు. ఏమి చేయాలి చెప్పండి. ఈడ కలెక్టరేట్ ఒక విఆర్ఏ కొత్తవారిపల్లి నారాయణ అని ఉన్నాడు సార్. అతడు వచ్చి మెయింటైన్ చేస్తున్నాడు మొత్తం. ఇది ఇతడు నవాజ్ భాషగా ఉన్నాడు. అది వాడిని అనుచరుడే మెయిన్. ఇడు ఉప్ప వెంకటరమణ అతడు మెయిన్. చెరువు అంతా కబ్జా చేసినాడు సార్. ఆ గ్రామంలో మేట్లు అవుతున్నాయి. నాకు భూమి లేకుండా పెట్టి తిరుగు తిరుగు చంపేయాలని చూసినారు సార్. 2 సార్లు హత్యా ప్రయత్నం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా సైతం తమ భూములను కాజేశారని పలువురు బాధితులు తెలిపారు. చంద్రశేఖర్ అనే బినామీతో పెద్దిరెడ్డి అనుచరుడు బాబ్ జాన్ చెయ్యని అరాచకాలు లేవని చెప్పారు. భూములు విక్రయిస్తానని చెప్పి తమ వద్ద నుంచి డబ్బులు వసూలు చేసి ఆ తర్వాత డబ్బులు అడిగితే ప్రైవేటు సైన్యంతో హత్యాయత్నం చేశారని బాధితులు వాపోయారు.
ఎస్ బాబ్జాన్ అనే అతనికి ఒక ప్రైవేట్ సైన్యం ఉంటుంది. 30 నుండి 40 మంది బయట ఉంటారు, లోపలికి పోనిచ్చే వాళ్ళు కాదు. వందల సార్లు అతని చుట్టూ తిరిగాం మేము. బాబ్జాన్ వెనకల ఒక పెద్ద శక్తి ఉంది కదా సార్, ప్రపంచానికి తెలియందే ఉంది. ఆయన పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళ అనుచరుడు, అదే కదా వాళ్ళ ఫోటో పెట్టుకుని ఇన్ని రోజులు ప్రజలంతా చేస్తా ఉన్నాడు. అనేక మంది బాధితుల్లో మేమిద్దరం సార్. మీరు అది వదిలేయండి సార్, కథ మీకు తెలీదు. ఈ విధంగా అతని అనుచరులు మమ్మల్ని భయపెట్టినారు సార్.
నవాజ్ బాషా అని అంటే ఆయన పెద్దిరెడ్డి ఆన్సర్లు సార్. వీళ్ళంతా కుమ్మక్కయ్యి ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. బెదిరించినారు, ట్రాక్టర్ ఎత్తుకొచ్చినారు మా ముందుకే. మేము పోయి దున్నుతా ఉంటే అడ్డం పోయి ఉంటే తొక్కిస్తామని చెప్పి అన్నారు సార్. అది మాది భూమి, నీకేముంది అని దౌర్జన్యం చేసినారు.
నాకు భార్య పేరుతో ఎకరా 13 సెంట్లు భూమి ఉంది. 50 సెంట్లు 49 సెంట్లు పోగా మిగిలిన భూమి నేను రోడ్ సైడ్ ఆక్రమించి పెట్టుకుని ఉన్నాను. నా భూమి ఇప్పుడు గాలి సురేష్ అతను ఆక్రమించుకొని మాకు సంబంధం అని చెప్పింది. లేనిపోని పత్రాలు సృష్టించి, దొంగ పత్రాలు సృష్టించి మన ఎమ్మెల్యే రామచంద్రరెడ్డి గారి అనుచరుడు సార్. చెప్పినాం సార్, పోలీసులు వచ్చినాము సార్, సోమవారం ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చినాము. ఏం కాలం మా వల్ల.
రామచంద్ర రెడ్డి వాళ్ళ మనుషుల పేరు మీద అన్ని చేసి మాకు రద్దుపరిచినారు సార్ భూమిని. ఇప్పుడు మీరు ఖాళీ చేయాలంటే మేము ఎట్లా ఎక్కడ మేము చేయనంటే వాళ్ళని ఇట్లా జరుగుతూ ఉంది. 59వ సంవత్సరం అంటే ఈ రోజు కూడా టెంకాయ చెట్లకు 30 సంవత్సరాలు ఏజ్ 100 చెట్లు నాటినా, మామిడి చెట్లు 150 నాటినా, అన్నీ బాగా అంత ఖాతాలకు వచ్చేసినాయి. ఇప్పుడు మాకు మాది మాది తోట అంటారు.
మా తాత నుంచి వచ్చిండే ఆస్తి పెద్దిరెడ్డి మనుషులు వచ్చి కబ్జా చేసినారు. దానికోసం వాడికి పోతే వాళ్ళు కొట్టి తరుముతా ఉండి మీకు చంపేస్తాం భూమి కాడికి వస్తే అని చెప్పి బెదిరించి ఇది చేసే కొద్దికి మేము సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది.
నా స్థలం రిజిస్టర్ కాగితం కూడా ఉన్నాయి, రిజిస్టర్ నా పేరుతోనే రిజిస్టర్ అయింది. ఉంటేనే కబ్జా చేసి వాళ్ళు రౌడేజీ గుండాజీతో నన్ను బెదిరిస్తున్నా, భయపడి చంపేస్తా అంటున్నారు.
పథకం ప్రకారమే మదనపల్లి సబ్ కలెక్టరేట్లో దస్త్రాలు దగ్ధం చేశారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఘటనకు పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. దస్త్రాలు తగలబెట్టిన ప్రాంతాన్ని పరిశీలించేందుకు సిపిఐ నాయకులతో కలిసి నారాయణ అక్కడకు వెళ్లగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో స్వల్ప వాగ్వాదం జరిగింది.
ఇక్కడ తెలియని వాళ్ళు అంటే భయపడి ఇంకా ఇళ్ళను దానుకున్న వాళ్ళు బాధితులు చాలా మంది ఉన్నారు. 4వ తారీఖు ఆదివారం నాటికి మదనపల్లికి ఈ బాధితులందరినీ రమ్మని కోరుతా ఉన్నాం. చుట్టుపక్కల ఎవరు ఉంటే వాళ్ళు ఏం భయపడబాగిన పని లేదు. మీరు కమ్యూనిస్ట్ పార్టీ మీకు అండగా ఉంటాం. శాశ్వతంగా ఈ దౌర్జన్యకారులకి మట్టు పెట్టాలంటే ఇది ఒకటే మార్గం, ఇంకో మార్గం లేదు. అందువల్ల ధైర్యంగా రమ్మని కోరుతున్నాం. ఈ భవిష్యత్తులో ఇట్లాంటి ఎలిమెంట్స్ని పుట్టనీయకుండా చేసేటువంటి ఏర్పాటు జరిగితే మేము ఉపయోగిస్తాం. ఇది ఇట్లాంటి దౌర్జన్యకాండ విధానాన్ని భూస్థాపితం చేద్దామని చెప్పేసి పిలిపిస్తాం.
తమకొచ్చిన అన్ని ఫిర్యాదులను ఆయా తహసీల్దారులకు పంపించి విచారణ చేస్తామన్న సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ బాధితులకు న్యాయం చేస్తామని తెలిపారు.